ఈమె పేరు చిన్ని. ఈమెకి నలుగురు కూతుర్లు. మొదటి అమ్మాయి పేరు ఇరిగిపోయింది, రెండో అమ్మాయి పేరు చిరిగిపోయింది, మూడో అమ్మాయి పేరు పాచిపోయింది, నాలుగో అమ్మాయి పేరు పిచ్చిది.
ఎవరు? మీరా? రండి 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 రండి.
ఏం పర్లేదు, ఇక్కడ కూర్చుంటాం.
అవునా? సరే సరే సరే. ఏ ఇరిగిపోంది, కుర్చీ తీసిరా.
చైరేమొద్దండి, కింద కూర్చుంటాం.
ఓ చేరొద్దా? ఏ సిరిగిపోంది, సాప తీసురా.
సాప ఏమొద్దండి, మేము ఇలాగే నిలబడతాం.
ఓ సాప కూడా వద్దా? అయితే హల్వా తింటారా?
తింటాం తింటాం.
ఏ పాసిపోంది, హల్వా తీసిరా.
ఏమొద్దండి, అమ్మాయిని చూపించండి, చూసి వెళ్ళిపోతాం.
ఓ ఏమి వద్దా? ఏ అందరూ కలిసి పిచ్చిదాన్ని రెడీ చేసి తీసిరండి.
ఏ పిచ్చిదంట పిచ్చిదంట, పదండి వెళ్ళిపోదాం.